పగులితే మంచాలు దొరికిపోయారంటే.
అవును. ఎందుకే?
ఇప్పుడు కూడా ఎందుకంటే అందుకని కదా ఇప్పుడు దాకా ఏమీ లేదు.
నువ్వు భోంచేయలే, ఆకలి లేదు.
ఏం భోజనం చేయాలా? నేను భోజనం చేస్తే సంతానం కలిగిందండి. త్వరగా
ఇది సంతాన ఫలమా? మరి అట్ట చెప్పవే.
త్వరగా త్వరగా, అసలు నీకు తొందర పెట్టలేదు దేవుడు.
అందరూ అట్లా దేవుడు
త్వరగా జరుగు, ఇంకా ఇంకా ఇంకా.
దేవి ఏమిటి చేస్తుంది? ఫలము నీకు తొక్కనాక.
ఏం సంతానం కలిగింది? నేనా నువ్వా? సంతానం ఫలం ఫలం తింటాడు ఫలం. ఎప్పుడన్నా ఫలం తిన్న మొహం అయితే కాదు.
ఫలమానించినటువంటి ఆ రంగం ఎలా ఉంది తమ్ముడు?
కాయ బాగానే ఉందన్నయ్య.
బాలమారి నాయకుడు గారు
అందుట్లో మా తోటపాలెం నాయుడు గారి తిని తోట కాయలు బాగోపాటమైంది. తీయకుండా బాగా సాగుకిచ్చారు అన్నం.
ఫలమార్గించినటువంటి ఆ రంగమ్మ పాండు సుత్తి భామ తప్పినాద తందా
తందాన
1-2 మాసములు జరిగిన పట్టి అయ్యో 4-7 మాసములు జరిగిన రంగమ్మ
తందాన
6 మాసములు గర్భిణాయన రంగమ్మ
తందాన
ముందు నా తల్లిలో కాయ ఇంకా కాలేదు.
ఏమిటది? 6 నెలల నుండి అన్నం ఎందు ఇష్టత లేదు.
ఊరుకో, ఏం పాడు మాటలే.
ఏంటి ఏంటి
మన భారతదేశంలో పుట్టిన మొత్తం అన్నం కోసం అయితే ఒక్కొక్కరు 7 మార్కులు చేస్తున్నారు.
ఎవరు
ఎవరు? మన హార్మోన్ పంతులు గారు, డోలక్ పంతులు గారు.
చూసావా ఎలా ఉన్నారు? ఈయన మన్నయ్య గారి కుమారుడు,
నేను అడగటం ఆయన తింటాం, అందుకనే ఆయన అట్టున్నాడు, ఈయన అట్టున్నాడు.
ఆయన మా అమ్మ తమ్ముడు.
అవును,
నేలటూరి విద్య కలిగినటువంటి వారు, వారు విద్యావంతులు.
అందుకనే కడుపు అంతలాగానైంది విద్య ఉండబట్టే. మరి అన్ని అంటూ వస్తుంది.
వారు మా తాత వారు చాలా గొప్పవాడు, నేలటూరి వారు.
అవును,
చూసావా, వంశవంశం పారంపర్యంగా వస్తుంది ఆ విద్య.
వస్తుంది మరి.
ఫలమార్గించినటువంటి ఆరంగమ్మ
ఓహో
6 మాసముల గర్భిణి దాసి ఏమిటో పుల్లటి పదార్థం అయితే బాగుంటుంది.
ఓహో, అమ్మావు. ఓ చెక్కాయో, ఓ చెక్కాయో, ఓ చెక్కాయో.
ఏమిటి ఎక్కడ పడుకో చెక్క అంటున్నావు?
మన రంగమ్మ గారు లేదు, మా దాసి రావే ఉంది. ఏందో హడావుడిగా పోయాను.
ఏమిటి
పోయేటప్పటికి ఓ దాసి,
ఏంటి చెప్పకుండా నవ్వుతున్నావు?
నీకు చెప్పలేదమ్మా, ఆ కిందకు వస్తున్న వాళ్ళకి చెప్పానేమో.
ఎక్కడ మాకెలా తెలుస్తుంది?
అదేనమ్మా,
ఏమిటి పుల్లనైపోయావు?
చెప్పలేదే, పుల్లటి పదార్థం కావాలన్నమ్మా.
ఎక్కడ పుల్లటి పదార్థమా? ఇప్పుడు ఎక్కడ తీసుకొద్దామే?
ఎక్కడనే అమ్మవారు పూజకు 101 నిమ్మపొడి తెప్పించారు వెంకటరత్న అక్కయ్యాడు.
ఎక్కడ?
ఇప్పుడే 2 రోజులు చేస్తే ఏంటే ఉంది.
వెళ్ళిరా.
అమ్మా రంగమ్మ గారు తెచ్చావా తల్లి?
ఏంటి?
నువ్వు అడిగావు కదమ్మా పులిపోయిన పదార్థం కావాలని, అందుకని పులిపోయిన పదార్థం తీసుకొచ్చావమ్మా.
అయ్యయ్యో,
అమ్మాయో తెచ్చామమ్మా తెచ్చామమ్మా తెచ్చామమ్మా.
తెచ్చా పడు దొరికిన తెలుసు ఏమంటారు కానీ నీకు
అమ్మ పండు దొరికినాయిగా, ఆ ఆనందం పెరిగిపోయింది.
నిమ్మ పండ్ల ఎవరికి?
నీకేనమ్మా పక్క ఒకటి ఒకరు ఏమంటున్నావు?
కోటేశ్వరి భార్య తక్కువ కదా పొత్తురోళ్ళు అంటున్నాడు.
ఏ కొట్టినా కదిలే తట్టలేడు.
వాడు డాక్టర్ మంచివాడు.
అవునవును, లేవలేక
చూసావా? కాల్ ఫలమారి ఇది కాదు, ఇప్పుడు కావాలి.
ఇప్పుడు ఈ అర్ధరాత్రి వేళ నేను ఎడ తెచ్చేది రా తల్లి.
మనలో పక్షులు
అమ్మాయి అమ్మాయిలో వెళ్ళకపోతే పచ్చళ్ళు ఉన్నాయో లేవో మరి.
చింతకాయలు అయితే బాగున్నాను.
ఏ ఏమిటి నీ గోల?
పులిపోయిన పదార్థం అంటే నేను నిమ్మ పళ్ళు అనుకున్నా, ఈ కాదంట.
మరేమిటి? కాదా?
ఈ అర్ధరాత్రి వేళ నేనే తెచ్చే తప్పు.
ఏమిటి?
పచ్చి పచ్చి
పచ్చి పచ్చి అంటే తుప్పరపడుతుంది.
తెలుసుకో, పచ్చి చింతకాయలు కావాలందమ్మా.
ఈ అర్ధరాత్రి ఎక్కడ తీసుకొద్దామే?
ఎక్కడనే ఈ బారుకు పో, ఆ రోడ్డు తిరుగు, ఆ రోడ్డు తిరిగి యాప చెట్టు కాడనే ఉంది వాడి ఇల్లు.
ఎక్కడ? ఎవరిదే?
ఎవరితో మా వెంకటరత్నపతి, వెంకటరత్న అక్క ఇంట్లో చూశా నేను.
ఏమిటో
వాళ్ళ ఇంట్లో వాకిలు ఉందా?
ఉంది.
గడప ఏమంటే బీరువా ఉందా? బీరువా ఏమంటే జాడీలు కరమర ఉందా? ఆ అరమరలో ఉన్న 3 జాడీలు చూశా నేను.
ఏమిటి?
అయ్యప్ప స్వామి కొరకు ధడలు వస్తున్నారని మొత్తాన్ని వరుసనే పెట్టారు.
అయ్యా నువ్వు అసలు పెట్టి
ఎక్కడేమిటి?
మాకేం తెలుసు, ఆ శరపతి చెప్పాడు.
ఎవరు?
శరపతి శరపతి
చలపతి ఎవరు? ఎవరే?
వెంకటరత్నం కొడుకు
రెండోవాడు
రెండు ఆయన.
అంటే ఏం చెప్పాడే?
అయ్యప్ప స్వామి బుర్రకథలో మొత్తాన్ని వరుసనే పెట్టారు కదా. భోజనాలు భోజనాలు కదమ్మాయి, అరిసెలు, గారెలు, దద్దోజనం, పులిహారం, అది ఇది పాశం, గీశం.
అరసలు గారు బాగానే ఉన్నాయి, పాశివాన బాగానే ఉంది. గీసేమిటి?
తీసివేట వెంకటరత్నమ్మ చేసినట్టుంటది సన్నకాడ.
అదేమిటే?
ఎవరన్నా పప్పడం చేస్తే చేయమంటే పప్పడం చేస్తారు, ఏం వంట చేయరా. కోళ్ళు సౌకర్యం కోడి మాసం తెచ్చుండింది.
ఆహా.
ఆ?
గారెలు.
దాని ఏమంటే గారెలు వండి పెట్టి అక్కడ చూడమ్మాయి ఆడెట్టుందో.
ఏ
ఈయన ప్రభావం అయితే పాపం మొత్తం కూడా అంటుకోలే.
ఎవరు?
మా సీను బావ.
ఎందుకే?
ఎందుకంటే ఈ వేళ వరకే ఛాన్స్ పై పోనేసా అడ్డు కట్టేశారు.
ఆహా.
పాప ఆయన ఏమన్నా పాప.
అబ్బే నేనే ఆటో 4 రోజులు అయిందంట పాపం కొట్టుమోహం చూసి.
ఏ? ఎందుకని?
మయా?